మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని మహాప్రేమ, ఆయన కృప, ఆయన ప్రేమ మరి మళ్ళీ మీతోటి ఇలా కలటానికి దేవుడిచ్చిన ఈ భాగ్యానికి దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక అంశం మీద మనం ధ్యానిద్దాం. ఈ అంశము మోషే గురించి నేను చెప్పబోతున్నాను. ఈ మోషే ఈయన గురించి పరిశుద్ధాత్ముడు సాక్ష్యమిస్తున్నాడు. అపోస్తలుడగు పౌలు గారి ద్వారా హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈయన గురించి సాక్ష్యమిస్తూ 11వ అధ్యాయంలో 24వ వచనం కానించి 26 వరకు ఇతని గురించి ఉంటుంది. ఇందులో ఒక భాగాన్ని తీసుకుని మనము ఈరోజు యొక్క ధ్యానాన్ని మనం కొనసాగిందాం. పైపెచ్చు మీరు ఒకవేళ మొదటగా మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియో, ఇంకా దీన్ని ఆనుకుని ఇంకా చాలా వీడియోలు నేను మాట్లాడి పెట్టాను. మరి అది కూడా మీరు చూడాలని ప్రేమపూర్వకంగా చెప్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకోకుండా ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఇంకా మనము వాక్య ధ్యానానికి వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, మాట్లాడేది నేను కాదయ్యా, మీరే మాట్లాడాలి. మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీరు సిద్ధపరచుకున్న మోషే గారు ఏం రాశారో, ఏమి మీ పట్ల ఆయన చేసిన పనిలో పరిశుద్ధాత్మ ద్వారా మాకు తెలియపరచండి. మేము కూడా నిరీక్షణ కలిగి అల్పకాలమైన ఈ లోక మర్యాదని విడిచిపెట్టి ఆ పరలోక సంబంధమైన అడుగుజాల్లో మేము ఉండి మీ ప్రియకుమారుని వలె మేము నడుచుకునేలాగా, మీ ప్రియకుమారుని స్వరూపంలో మేము మార్చబడేలాగా మమ్మల్ని నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు క్రీస్తు వారి నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే అల్పకాల భోగములు. అంటే మోషే ఈ మార్గాన్ని ఎన్నుకోలేదు. అంటే అల్పకాల భోగములను కాక నిత్యజీవం అనే మార్గాన్ని ఎన్నుకున్నాడు. మోషే గురించి ఎంత మనం మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే ఎవరైనా ధనం ఇస్తే, ఐశ్వర్యం ఇస్తే, మమ్మల్ని అందరినీ పరిపాలించని సింహాసనాన్ని ఇస్తే ఎవరు కాదంటారు? చాలామంది కూడా సింహాసాన్ని, ఏ కుర్చీని ప్రజల్ని ఏలాలనుకుంటారు. కానీ ఈయన ఈ అల్పకాల భోగములను నేను అనుభవించుట కంటే క్రీస్తునందు శ్రమపడుట మేలనికిని, గొప్ప భాగ్యమని ఎన్నికిని, ఫరో కుమార్తె అనిపించుకుంట కంటే దేవుని యొక్క ఇల్లంతట్లో నమ్మకమైన వాడిగా అనిపించుకోవాలని, క్రీస్తు యొక్క పునరుద్ధానంలో పాలి భాగస్థుడు అవ్వాలని, నా శరీరం కంపల్సరీ పునరుద్ధానం కలిగి జీవించాలని శ్రమను అనుభవించడానికి వచ్చేసాడండి. అంటే సింహాసనం మీద కూర్చోవచ్చిన ఈయన రాజకుమార్తె కొడుకంటే తర్వాత ఈయనే సింహాసనాన్ని ఏలాలి ఐగుప్తులో. ఆ ఐగుప్తు ధనం కంటే దేవుని యందు ధనవంతుడు అనిపించుకోవాలని అనిపించుకుంటే అనిపించేసుకున్నాడు ఈయన. ఈయన కోసం పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఈ సాక్ష్యమిని నువ్వేం చేయాలి, నేనేం చేయాలంటే, ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న స్థితిలో మన జీవితము అల్పకాలము. అధిక బలం ఉంటే 70, లేక అధిక బలం ఉంటే 80, లేకపోతే 70తోటి ముగింపు. అంటే 70 సంవత్సరాలు జీవిస్తావు నువ్వు ఈ లోకంలో, 80 సంవత్సరాలు జీవిస్తావు, 90 జీవిస్తావు, ఇంకో 10 వేసుకుంటే 100 జీవిస్తావు, ఇంకో 10 వేసుకుంటే 110 వరకు నువ్వు అప్పటికే సూపు మందమైపోతుంది, ఎవరిని కానరారు, ఎవరిని గుర్తుపట్టవు, జ్ఞాపక శక్తి తక్కువైపోతుంది. అంటే ఈ 100 సంవత్సరాలే మన జీవితం కాదు అని గ్రంథం చెప్తుంది. మన జీవితం చాలా విశాలమైన జీవితం. మన జీవితానికి అంతము లేదు, మన ఆత్మకు అంతము లేదు. వాళ్ళు ఎలాగైతే దైవత్వం కలిగి నిత్యత్వం నుంచి నిత్యత్వం కలిగి తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎలాగైతే ఉన్నారో, మనము కూడా వాళ్ళ స్వరూపమందు వాళ్ళ పోలిక చొప్పున సృష్టింపబడిన పదార్థంగా అయిన మనము మనకు కూడా అంతము లేదు. అందుకే ఉంటే ఒక మార్గాన్ని ఉంటావు, లేకపోతే ఇంకో మార్గంలో ఉంటావు. ఉంటే ప్రభుతో ఉంటావు, లేకపోతే దుష్టుడైన రాజ్యంలో ఉంటావు. కానీ మోషే గ్రహించింది ఏంటంటే, అల్పకాల భోగములను అనుభవించుట కంటే క్రీస్తునందు శ్రమపడుట మేలనుకున్నాడు. అంటే ఇప్పుడు ఈయన బట్టి, ఈయన సాక్ష్యాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మనకి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇదిగో నా మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, 6,00,453 మందిని ఆయన నడిపించిన వ్యక్తి. 80 సంవత్సరాల్లో కూడా ఆయన సూపు మందం కాలేదు, సత్వ తగ్గలేదు. నేను ఏర్పరచుకున్న మోషేని మీరు ఎందుకు తిరస్కరిస్తున్నారన్న వాళ్ళ అక్కని మిరియాని ఆహారాన్ని, వాళ్ళ అన్నైన ఆహారాన్ని మిరియాని కూడా అది వేరే సందర్భం. ఇప్పుడున్న సందర్భం ఏంటంటే, ఈ సందర్భం విని అంటే అల్పకాలము. అల్పకాలం అంటే కొంతకాలం ఇక్కడ ఉండిపోయి వెళ్ళిపోయేవారు మనము. మనం యాత్రికులం అంటాడు 39వ సంకీర్తనలో దావీదు. మేము పరదేశులం అంటాడు. దినవృత్తాన గ్రంథము 29వ అధ్యాయం మొదటి దినవృత్తాన గ్రంథంలోను దావీదు అంటాడు, మేము యాత్రికులము, స్థిరంగా ఉన్నవారు, మేము ఇక్కడ నిలకడలేని వారు అంటాడు. కాబట్టి ఈ యొక్క అంశాన్ని మనము ఒక్కసారి చదివి హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయము 24వ వచనం మొదటి భాగం మాట్లాడుతున్నాను. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాప భోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఆలోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుటకు ఒప్పుకొనలేదంట. మీకు ఇంకా ఒక క్లారిటీ వచ్చేసింది. అంటే భూమి మీద బ్రతుకు ఈయన ఎలా జీవించాడంటే, ఈయన ఆ జీవజలమైన జీవాన్ని నేను సంపాదించుకోవాలనుకున్నాడండి. ఆ క్రీస్తు యొక్క పునరుద్ధానంలో నేను పాలుభాగస్తుడు అవ్వాలనుకున్నాడండి. విశ్వాసమును బట్టేనంట. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టేనంట.
చూడండి, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని వెంటాడాడు. ఇందులో ఈరోజు యొక్క భాగంలో నేను అల్పభోగములను అనుభవించుట అన్న కాడికి మీకు మూడు విషయాలు నేను మీకు ప్రస్తావిస్తాను. మొదటిది ఏంటంటే అల్పకాల భోగములను అనుభవించుట కంటే, అంటే మనిషి ఈ భూమి మీదే జీవితం అనుకుంటే కుదరదు, ఇంకో జీవితం ఉంది. అంటే ఈ మొదటి విషయంలో ఎవరైనా ముందు పాత నిబంధనలో జీవించారంటే జీవించారు చాలామంది. ఉదాహరణకి నోవహు కాలంలో చూడండి, తినుచు త్రాగుచు పెండిళ్ళాడుచు. అంటే మొదటి విషయంలో నేను ఆదికాండము మొదటి అధ్యాయము ఆదికాండములో 6 అధ్యాయం మొదటి వచనాన్ని చదివి వినిపిస్తాను. మనకి మనుషులు మీకు కనపడుతూ ఉంటారు, ఎక్కడెక్కడ ఉన్నారో వీళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయో మీరు అబ్జర్వ్ చేయవచ్చు. అంటే ఈ సాక్ష్యం పలికిది ఎవరంటే అపొస్తలుడైన పౌలు గారు పలుకుతున్నారు. మోషే దేవుని ఇల్లంతట్లో కూడా నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఆ నమ్మకస్తుడి గురించి పరిశుద్ధాత్ముడు సాక్ష్యమిస్తున్నాడు. ఇప్పుడు నేను మొదటి విషయంలో అల్పకాల భోగములను అనుభవించుట కంటే, అంటే మనిషి యొక్క కాల పరిమితి ఉంది భూమి మీద, ఈ శరీరానికి, ఈ శరీరంలో ఉన్న ఆత్మకు కాల పరిమితి లేదు. అంటే ఆ మహానీయుల నుంచి వచ్చాం, వాళ్ళు ఎలాగైతే ఉన్నారో ఆ స్వరూపంలో నుంచి వచ్చాం. ఒక దిక్కునుంటాం, ఉంటే నాశనకరమైన స్థితిలో ఉంటాం, లేకపోతే నిత్యమైనతో ఏలువారంగా ఉంటాం. ఇది మొదటి విషయం. ఈ మొదటి విషయంలో ఎక్కడున్నారో, ఎలా జీవించారన్నది నేను ఆదికాండం 6 అధ్యాయం నేను చదువుతున్నాను. నరులు భూమి మీద విస్తరించి ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరులు కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీని వివాహం చేసుకునేది. దేవుని కుమారులు నరుల కుమార్తెలు అంటే దేవుని యొక్క ఆరాధించే వాళ్ళు ఇక్కడ మనం తీసుకోవాలి. ఇక్కడ మీరు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు, ఇక్కడ దేవుని నామాన్ని ప్రార్థన చేసేవారు ఉన్నారు. దేవుడు అవసరం లేదు, దేవునితో సంబంధం లేని వారు కూడా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు కూడా వివాహం చేసేసుకున్నారంట. ఒకలేమో దేవుని సంబంధులు, అంటే ఒకలేమో సేతు సంతానం వాళ్ళు, ఇంకొకలేమో చాలామంది ఇక్కడ మనకి కయీను సంబంధులు, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని బట్టి కూడా ఇక్కడ మాట్లాడుండొచ్చు సుమారు. 3వ వచనం, అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లయిను అని చెప్పి, తర్వాత ఇదే సందర్భము మనకి పేతురు రాసిన పత్రికలో కనపడుతుంది. ఎందుకంటే ఈ సందర్భం ఎందుకు మనకు కనపడుతుంది అంటే, నోవహు దినముల్లో ఆయన ఆత్మరూపుగా వెళ్ళి చెరలో ఉన్న వారిని మీరు రక్షణ అనే ఓడకి రండి, రక్షణ అనే కృపకి రండి అంటే వాళ్ళు వినకోకుండా దేవుని తిరస్కరించిన వారుగా మనకి ఇక్కడ కనపడుతున్నారు. అంటే మొదటి విషయంలోని నేను పేతురు రాసిన మొదటి పత్రికలోనే ఈ మాటలు మీకు వివరించాలని ప్రయత్నం చేస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో మీకు ఈ మాటలు మీకు కనపడతా ఉంటాయి. 3వ అధ్యాయము 19-20. దేవుని దీర్ఘశాంతి ఇంకా కనిపెట్టుచుండునప్పుడు పూర్వం నోవహు దినములో ఓడ స్థిరపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు. చెర అంటే సాతాన సంబంధమైన చెర అన్నమాట. చెర అంటే జైల్లో ఉన్నారని కాదు, అల్టిమేట్గా శరీర ప్రకారంగా ఉన్నారు. దేవుని యొక్క నామానికి వాళ్ళు ప్రార్థన చేయట్లేదు, దేవునిలో నడవట్లేదు. ఆ ఎనబండగరే దేవునిలో నడిపిస్తున్నాడు నోవహు, వాళ్ళే దేవుని యొక్క మాట విన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా దేవుని యొక్క మాట వినకుండా నశించిపోరు. వీళ్ళందరినీ ఎలా తీసుకోవాలంటే అల్పకాల భోగములను అనుభవించారు, శరీర ప్రకారంగా జీవించారు, పునరుద్ధానం అక్కర్లేదనుకున్నారు, దేవుని యొక్క మహిమను తిరస్కరించారు. దేవుని యొక్క మహిమ అంటే యేసుప్రభు గారు, దేవుని యొక్క సన్నిధి తిరస్కరించారు యేసుప్రభు గారిని. యేసుప్రభు గారిని వీళ్ళు అంగీకరించలేదు. యేసుప్రభు గారు ఆత్మరూపుగా వెళ్ళారంట ఇక్కడ. మరి ఆయన శరీరం పదార్థం ధరించుకోక ముందు ఆత్మరూపే కదా ఆయన. పాత నిబంధనలు అంతా కూడా ఆత్మరూపిగానే, పరిశుద్ధాత్ముడు కూడా ఆత్మరూపే, తండ్రి అయిన దేవుడు కూడా ఆత్మరూపే. వీళ్ళని అలాగ అర్థం చేసుకోవాలి. రైట్. 19-20లో చూస్తే ఒక్క 19-20 పేతురు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 19-20. దేవుని దీర్ఘశాంతి ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వం నోవహు దినములో ఓడ స్థిరపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మరూపుగానే వెళ్ళి వారికి ప్రకటించును. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అదేదనగా శరీరమాల్యం తీసివేయటం కాదు కానీ యేసు క్రీస్తు పునరుద్ధానం మూలంగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండుటకు పూనుకునుటయే.
మీకు అర్థమైపోయింది. అంటే దేవుని యొక్క మాట మీకు మొదటి విషయం, మోషే యొక్క మా పాప భోగములను అనుభవించట కంటే, అంటే పాపాన్ని తిరస్కరించాడు, భోగములను తిరస్కరించాడు. అంటే తిరస్కారం దేన్ని ఒప్పుకోలేదంటే లోక మర్యాదను ఒప్పుకోలేదు మోషే. శ్రమపడుట గొప్ప అనుకున్నాడు. క్రీస్తు యొక్క పునరుద్ధానం కలగాలని ప్రతిఫలం కలుగు బహుమానం కోసం ఎదురు చూశాడు. నీ కనాను ఇవ్వనన్నాడు దేవుడు, అయినా పర్లేదు అన్నాడు. నువ్వు ఇదిగో ఇక్కడి నుంచి చూడు అన్నాడు, అయినా కానీ పర్లేదు అన్నాడు. కానీ ఆయన మాట ఒకటి మాత్రం ఆయన కన్ఫర్మ్ అయిపోయింది, నాకు పునరుద్ధానం ఉన్నది అనుకున్నాడు. ఆయన వచ్చే రాకడికి నాకు పునరుద్ధానము నాకు ఇస్తాడు నా ప్రభు అని నమ్మాడు ఆయన్ని. ఇది మొదటి విషయం అయిపోయింది. రెండో విషయానికి మనము చూస్తే, రెండో విషయం ఏంటంటే మోషే గారు చెప్తున్నారు కాలము చాలా విలువైనది, అందుకనే సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనకు కనబడుతుంది. ఇప్పుడు క్రైస్తవుల కాలంలో ముఖ్యమైన ఈ పదాలు మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:15-16 దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక, అంటే దినాలు చెడ్డవి, ఆది కాండం నుంచే ఇప్పటి వరకు ఆయన వచ్చి రక్తమును కార్చి మనల్ని పరిశుద్ధపరుస్తూనే ఉన్నాడు ఇంకా ప్రభు. అయినా దినాలు చెడ్డి అంటే అయినా కూడా దినాలు చెడ్డి, ఎందుకంటే భూమి మీద వాడు చెడు విత్తనాన్ని వేసేసాడు, మనుషుల్లో విషాన్ని వేసేసాడు వాడు. అందుకని నువ్వేం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిని పునరుద్ధానం కలగాలని, పునరుద్ధానం యొక్క ఆ చూపే నీకు ఉండాలి. ఎందుకంటే అల్పకాలాన్ని విడిచిపెట్టి నువ్వెప్పుడు మరణిస్తావో నీకే తెలియదు కాబట్టి త్వరగా రక్షణ కృపకి బాప్తిసం తీసుకుని రక్షణ కృపకి నీ యొక్క స్థానిక సంఘాల్లో ఎక్కడైతే ఉన్నావో ఆ దైవజనుని చేత నువ్వు బాప్తిసం తీసుకుని రక్షణ కృపకి నువ్వు వచ్చేయాలి. రెండో విషయం ఏం మాట్లాడుతున్నాను నేను కూడా, అల్పకాలము, కాలం తక్కువ ఉంది. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:15-16 చదివితే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక ఉపయోగము చేసుకునుచు అజ్ఞాన వలె కాక జ్ఞాన వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకునుడి అని చెప్తున్నాడు ఇక్కడ. ఓకే, దీన్ని ఒకసారి మనం 90వ కీర్తనకి వెళ్దాం. ఈ కీర్తనకి వెళ్ళి మనం ముగించుకుందాం. మోషే దేన్నైతే వెంటాడారో దాన్నే వెంటాడదాం. ఏ రక్షణ అయితే వెంటాడారో దాన్నే మనం గట్టిగా పట్టుకుందాం. కాబట్టి 90వ కీర్తనలో రెండో విషయాన్ని మాట్లాడుకుంటున్నాం కదా. రెండో విషయం ఏంటి? అల్పకాలము. మొదటి విషయం ఏం మాట్లాడాను? అల్పకాలం భావంలో అనుభవించుట కంటే, అనుభవించారు ఎవరు? ఆదికాండము 6 అధ్యాయంలో అంతా కూడా అనుభవిస్తే దానికి ప్రతిఫలము పేతురు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 19-20లో చూస్తున్నారు. వాళ్ళు నశించిపోయారు, నీటిలో మునిగిపోయారు. అంటే నువ్వు ఏం చేయాలంటే ఈ వాక్యాన్ని విని నశించిపోకు సహోదరుడా, ఈ బైబిలే సత్యము. ఇందులో కలిగి ఉన్న వ్యక్తులే తండ్రి, కుమార, పరిశుద్ధ, వీళ్ళే మనకు నిత్య జీవము, సర్వసత్యము, సత్యవంతులు. ఆ సత్యవంతులు మనం నమ్మితే మనల్ని సర్వసత్యంలోకి పరిశుద్ధాత్మ నడిపిస్తాడు. రెండో విషయం ఏం చెప్తున్నాను? అల్పకాలము. అల్పకాలంలో మీరు ఒకసారి 19:39 కీర్తన గ్రంథము 12వ వచనాన్ని చదువుదాం. అల్పకాలము త్వరగా ముగించుకుందాం, అప్పటికి 29 నిమిషాలు అయిపోతుంది. 12, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనంగా నుండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడును, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయు వెళ్ళలేకపోక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకము. దినవృత్తాంత గ్రంథము 29వ అధ్యాయము. నేను పరదేశిని అంటున్నాడు దావీదు. ఇక్కడ కూడా దావీదు అంటున్నాడు, నేను పరదేశిని నేను అంటున్నాడు. ఆ మాట చూసుకోము. దినవృత్తాంత గ్రంథము 29వ అధ్యాయము 12, 11. యెహోవా భూఆకాశమందుండు సమస్తము నీ వశము, మహత్యము పరాక్రమము ప్రభావము తేజస్సు ఘనతయు నీకే చెందినవి. యెహోవా రాజ్యము నీది, నువ్వు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకుని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనము నీ వల్ల కలుగును. రాసుకోండి, నీవు సమస్తమును ఏలువాడు. ఐశ్వర్యమును గొప్పతనము నీ వల్ల కలుగును, నీవు సమస్తము ఏలువాడువు. బలము పరాక్రమము నీ దానము హెచ్చించువాడువు, అందరికీ బలము ఇచ్చువాడువు నీవే.
తర్వాత మా దేవా, మేము నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాము, ప్రభావం గల నీ నామం కొనియాడుచున్నాము. ఈ ప్రకారంగా మనస్పూర్వకంగా ఇచ్చు సమర్థత మాకుండుటకు నేనేమాత్రపు వాడును, నా జనులు ఏమాత్రపు వారు, సమస్తము నీ వలనే కలిగినది కదా. నీ సస్వ సంపదలో కొంత మేము మీకు ఇచ్చి ఉన్నాము. మా పితరులందరి వలె మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశములమై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరంగా ఉండువాడు ఒకడును లేడు. యాకోబు రాసిన పత్రికలు అంతలో కనపడి ఇంతలో మాయమైపోయి ఆవిరి లాంటి వాళ్ళు మనం. మరి మొదటి మాట విన్నావు, అల్పకాలములో భోగించుట కంటే అని మనం పేతురు రాసిన పత్రిక నోవహు కాలంలో చూసాం. రెండోది అల్పకాలం అని చూసినప్పటికీ దావీదు అంటున్నాడు ఇక్కడ 15లో, మా పితరులందరి వలె మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశులమై ఉన్నాము. మా భూనివాస కాలము నీడంత అస్థిరము, స్థిరముగా ఉండువాడు ఒకడునూ లేడు. అంటే ఈ వాక్యాన్ని విని నువ్వు మోషే వెంటాడింది పునరుద్ధానం యొక్క బలాన్ని వెంటాడాడు ఆయన. ఆ ప్రభుని వెంటాడాడు. నాకేమైనా సరే ఆ పునరుద్ధానం కావాలనుకున్నాడు. కాబట్టి మనం గుర్తించుకోవచ్చింది, మనము అవలంబించుకోవచ్చింది, నిద్రించి వారి వలె మనము నిరీక్షణ లేని వారుగా ఉండక ఆయన యందు అగుపడి నిమిత్తం మనము మంచి పునాది సంపాదించుకుంటూ, ఏం చెప్తున్నాను, మంచి పునాది మనం సంపాదించుకుంటూ చీకటి వారంగా కాక, అందుకనే నిద్రించి వారు నిరీక్షణ లేని వారి వలె ఉండక. మంచి మాట ఉందండి తెస్సలోనికి రాసిన పత్రికలో 5 అధ్యాయంలో మీరు చూసుకున్నట్లయితే ఈ విలువైన మాట నేను మీకు చదివి వినిపిస్తాను. అదేంటంటే 6వ వచనం 5-6, కావున ఇతర వాళ్ళ నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక యుందుము. నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాసము, ప్రేమలను, మైరవును రక్షణ నిరీక్షణను శిరస్త్రాణం ధరించుకుందుము. ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకై దేవుడు మనల్ని నియమించును గాని ఉగ్రత పాలవుటకు నియమింపలేదు. మనము మేలుకొని ఉన్నాను నిద్రపోచున్నాను తనతో కూడా జీవించిన నిమిత్తం ఆయన మన కొరకు మృతి పొందును. కాబట్టి మీరిప్పుడు చెయ్యుచుండనట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలగజేయుడి. అంటే మనకొక లోకముంది. ఆ లోకములో తండ్రి కుడిపార్శ్వం మీద యేసుప్రభు గారు కూర్చుని ఉన్నారు. ఆయన వచ్చే సమయానికి మనం ఆ శరీరాలు అన్నీ మార్చబడతాయి. కాబట్టి అట్టి కృప దేవుడు మీకు మాకు మనందరికీ దయచేయాలనే, అట్టి ప్రేమ మనందరికీ కూడా ఆయన దయచేయాలని మోషేని బట్టి రెండు విషయాలు ఈరోజు నువ్వు నేర్చుకున్నావు. మొదటి విషయం, అల్పకాలములను తిరస్కరించాడు, భోగములను తిరస్కరించాడు ఆయన, ఐగుప్తు ధనాన్ని తిరస్కరించాడు ఆయన, ఫరో కుమార్తె అనిపించుకుంటా అంటే తిరస్కరించాడు. ఏది అంగీకరించాడంటే శ్రమను అంగీకరించాడు. క్రీస్తు యొక్క పునరుద్ధానంలో నేను పాలి భాగస్థునవ్వాలని అంగీకరించాడు. మరి ఇదే మార్గంలో నువ్వు మనమందరం కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you all. చూడండి, మొదటి భాగం ఇది, రెండవ భాగం, మూడవ భాగం మాట్లాడుకుందాం. మోషే గురించి మాట్లాడుకుందాం. దేవుడు మనకి అవన్నీ కూడా మాట్లాడించును గాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లును గాక. Thank you all. అందరికీ వందనాలండి. ఆమెన్. ఆమెన్.